నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురు దత్త అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నాను పద్మిని. ఈ ఎండలతో మాత్రం భయం భయంగా ఉంది.
మనమే ఇలా అనుకుంటే కోస్టల్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటక్క?
చాలా దారుణం. అది తొందరగా ఈ ఎండలన్నీ తగ్గిపోవాలని ప్రార్థిద్దాం.
ఎండల తాకిడి భయంకరంగా ఉంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు వడదెబ్బలు ఎలా తగులు అంటే మనం సెన్సిటివ్ గా అయిపోయామా, నిజంగానే ఎండలు పెరిగిపోయాయా, పొల్యూషన్ బాగా పెరిగింది ఆబ్వియస్ గా.
ఈ కలియుగంలో కాలాంతరంలో ప్రకృతిలో మార్పులన్నీ కూడా వచ్చి ఇదివరకు ఇంత ఎండ లేదు, ఇదివరకు ఈ విపరీత ధోరణులు ఏమి కూడా ప్రకృతిలో ఉండేవి కాదు.
అవును, కరెక్ట్.
ఇవంతా
అట్లీస్ట్ మనం తాళే శక్తి కూడా ఉండేదక్క మనకి.
ఉండేది.
ఇప్పుడు తాళలేకపోతున్నాం అసలు కదా,
మనకి లేదు, ప్రకృతి కూడా <laughs> విజృంభిస్తుంది.
విజృంభిస్తుంది,
అసలు థర్టీ ఎయిట్ థర్టీ ఫైవ్ ఉన్నా కూడా ఆ వేడి హీట్ అనేది భరించలేకపోతున్నాం.
తట్టుకోలేకపోతున్నా. అమ్మో బీభత్సంగా ఉంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. రైట్ అక్క. అక్క, గురువు యొక్క అనుగ్రహం కోసం పరితపిస్తూ ఉంటారు చాలా మంది కూడా. నేను అబ్జర్వ్ చేశాను, మనం గురువు గురించి మాట్లాడినప్పుడు చాలా విత్ లాట్స్ ఆఫ్ రెస్పెక్ట్ తో అనుకోవచ్చు, లేకపోతే లాట్స్ ఆఫ్ అంటే చాలా కాషియస్ గా చూస్తూ ఉంటారు అట్లాంటి వీడియోస్. డెఫినెట్ గా గురువు యొక్క అనుగ్రహం ఉండాలి ఖచ్చితంగా. అటు సుఖాలు కావాలి అన్నా, పిల్లలు కావాలన్నా, ఇళ్ళు కావాలన్నా, భోగ
భోగభాగ్యాలు కావాలన్నా, సత్పురుషుల దర్శనం కావాలన్నా, ఎటువంటివి అంటే మనము అంటూ ఉంటాం కదా, ఎన్ని లక్షల మంత్రాలు చదివినా కూడా, సాధన చేసినా కూడా అది ఫలిస్తుందో లేదో కానీ గురు మంత్రం మాత్రం వెంటనే ఫలిస్తుంది, సిద్ధిస్తుంది, అనుకున్నవి జరుగుతాయి.
అన్నిటికీ. బ్యూటిఫుల్.
అలాగా గురువే మనని చేపట్టుకొని నడిపిస్తూ ఉంటారు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను.
అలా మనల్ని నడిపించాలి అని అంటే గురువు గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మనకి రావాలి అని అంటే రకరకాల నామాలు ఉన్నాయి, గురుముఖతగా తీసుకోవాలి కొన్ని అని కూడా చెప్తూ ఉంటారు.
అవును,
అయితే మాకెవరు మరి గురువులు లేరు అనే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఎట్లా ఏ నామంతో స్వామిని కొలిస్తే అత్యంత ప్రియంగా ఆయనకి ఇష్ట బాగా నచ్చేటటువంటి నామాలు ఏంటి, ఏ నామాలతో స్వామి అనుగ్రహాన్ని పొందొచ్చు?
తప్పకుండా పద్మిని చెప్తాను. అయితే ఎటువంటి నామాలైనా కూడా గురువు ఇస్తేనే తీసుకోవాలి. గురువు దీక్ష వహిస్తేనే, గురు మంత్రం ఇస్తేనే, గురువు ద్వారానే తీసుకోవాలి. కానీ కొన్ని మంత్రాలు ఉంటాయి, అవి మనంతట మనం చదువుకోవచ్చు అనమాట. అయితే ఈ దత్తాత్రేయ స్వామి ఉపాసనలో చాలా ఆ మంత్రాలు ఉంటాయి. ఎలాగా అనంటే ద్వాశ ద్వాదశాక్షరి ఉంటుంది, అలాగే షోడశాక్షరి ఉంటుంది, షడాక్షరి ఉంటుంది, అష్టాక్షరి ఉంటుంది, ఏకాక్షరి ఉంటుంది, వింశత్యాక్షరి ఉంటుంది, అనుష్ఠాప్ ఉంటుంది, మాల ఉంటుంది. ఎనిమిది మంత్రాలు ఇందులో సుప్రసిద్ధమైనవి ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా గురువు ముఖతనే తీసుకోవాలి. గురువు లేకుండా ఇవన్నీ తీసుకోవటము చేయటము సాధ్యం కాని పని అనమాట. గురువు తప్పకుండా ఉండాలి. అయితే ఈ మంత్రాలన్నీ కూడా నేను ఇప్పుడు చెప్పినవి ఎంతో శక్తి గలవి. ఇవి అభిష్ట సిద్ధిని కలిగించేవి కాదు. వీటిని ఉపాసన ఎవరైతే ఈ మంత్రాలని ఉపాసన చేస్తారో, ఇప్పుడు నేను చేస్తున్నది ఒక రకమైన ఉపాసన, ఇంకొకరు ఇంకో మంత్రాన్ని చేస్తారు. అలా ఇది ఉపాసిస్తే భోగ భాగ్యాలు, దీర్ఘాయుష్యు, అలాగే అనిమాది అష్టసిద్ధులు. మనకి ఆ ఈ అనగా అష్టమి వ్రతంలో కూడా ఉంటుంది కదా, సిద్ధుల గురించి అష్టసిద్ధులు.
సిద్ధుల గురించి ఉంటుంది. అవును అవును అవును. అవన్నీ కూడా సొంతమవుతాయి, సిద్ధిస్తాయి.
అలాగే సొంతం అవి కాకుండా జల అగ్ని స్తంభనాది విద్యలు కూడా వస్తాయి.
అమ్మ బాబోయ్,
దత్తాత్రేయుడి మంత్రం అంటే అలాంటిది. జల అగ్ని స్తంభన అంటారు. అంటే వాన నాగమంటే ఆగటం, అగ్ని నాగం అంటే ఆగటం.
ఆగటం
అలాగా దూర శ్రవణ అంటే దూరంగా జరిగే విషయాలు కూడా వినపడుతూ ఉంటాయి
వినపడుతుంది, దాన్ని టెలిపతి అనుకోవచ్చు. యా
అనుకోవచ్చు. దూర దర్శనాది మహాశక్తులు సాధకుడికి కలుగుతాయి. అంటే అక్కడ ఏం జరిగిపోతుందో అవి కూడా. అలాంటి మహత్తరమైన శక్తివంతమైన మంత్రాలే దత్తాత్రేయ మంత్రాలు. అందుకే దత్తాత్రేయ ఉపాసన అంటే చాలా కష్టతరము, చాలా నిష్టతో చేయాలి అని ఎందుకు అంటారంటే, ఒక్కసారి స్వామిని పట్టుకున్నామంటే వదలకూడదు, ఆయన మనల్ని పట్టుకుంటారు. ఇంకా సప్తకోటి మహామంత్రాలన్నీ కలిసినప్పటికీ దత్తాత్రేయ మహామంత్రంతో విసుమెత్తు కూడా సరితూగలేవు అని చెప్తున్నారు. అంటే ఇంద్రాది అష్టదిక్పాలకులు, ముప్పది మూడు కోట్ల దేవతలు, అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దత్త ఉపాసకుడి పట్ల అత్యంత సంతుష్టి దయాహృదయులై ఉంటారన్నమాట. దయార్థ హృదయులై ఎప్పుడు ఆ దత్తభక్తుడిని కనిపెట్టుకొని కాపాడుకొని ఉంటారు.
ఎవరు ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు కూడా.
ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు ఏంటి, ఇంద్రాది అష్టదిక్పాలకులు ఏంటి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏంటి, దత్త ఉపాసకుడి పట్ల అత్యంత సంతుష్ట దయా హృదయులై అతని ఆధీనంలోనే ఉంటారు.
అదే అందరు ఇంకా
ఎవరైతే దత్తాత్రేయ స్వామి ఉపాసన చేస్తారో వాళ్ళ ఆధీనంలోనే వీళ్ళందరూ కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం గురువు అంటే. అలాగే దత్త మంత్రోపాసకుడికి ఈ ముల్లోకాల్లో అసాధ్యం అంటూ ఏది ఉండదు. ఈ ముల్లోకాల్లోనే అంటే తీవ్రతరంగా ఎవరైతే దత్తాత్రేయ ఉపాసన చేసి ఇంకా అనుక్షణం మనం చూస్తూ ఉంటాం యోగులు, సత్పురుషులు కూడా అలాగే అవుతారు.
అవును అవును.
అతడు తాను చేస్తున్న మంత్రజపంతో భ్రమర కీట న్యాయంగా సాక్షాత్తు దత్తాత్రేయుడుగా పరిమాణం చెందుతాడు.
అబ్బా బాబా, అంటే దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్ళడం కాదు, తానే దత్తాత్రేయుడు అవ్వటం.
అంతటి ఘనత <laughs> అవ్వటం,
అబ్బా బాబా, అంటే అవధూత అవ్వటం.
అవధూత అవ్వటం.
ఉమ్.
అలాంటి సిద్ధిని దత్తాత్రేయ స్వామి ప్రసాదిస్తారు. అయితే ఇవన్నీ మా కష్టతరం, ఇవన్నీ మేము ఎలా చేస్తాము, ఈ ఏకాక్షరి ఎలా చేస్తాము, అష్టాక్షరి ఎలా చేస్తాము, దానికి ఇంకా మాకు మేము సులభతరంగా చదువుకోవడానికి మాకు ఇవ్వండి అని అంటే నేను దత్తాత్రేయ స్వామి షోడశనామాలు ఇవ్వటం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈరోజు దత్తాత్రేయ స్వామి దశనామాలు ఇస్తున్నాను. ఇవ <clears throat> ఇవన్నీ కూడా ఈ దశనామాలన్నీ కూడా ముందు చెప్పిన తర్వాత ఏ విధంగా మీరు రోజు చేసుకోవాలి, ఏ విధంగా దత్తాత్రేయ స్వామికి మీరు దగ్గర అవగలుగుతారనేవి చెప్తాను.
దశనామాలు. షూర్.
ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ దిగంబరాయ నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ చిదంబరాయ నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ అవధూతాయ నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ అత్రివరదాయ నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ ఆదిగురువే నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ పరమాత్మనే నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ పరబ్రహ్మనే నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ సచిదానందమూర్తయే నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ విశ్వరూపాయ నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ ఆత్మరూపాయ నమః. ఇవి దత్తాత్రేయ స్వామి వారి దశనామాలు. ఇవన్నీ కూడా పద్మిని రోజుకి పన్నెండు సార్లు చదువుకుంటే ట్వెల్వ్ టైమ్స్ అంటే నేను కూడా దత్తుడికి దగ్గర అవ్వాలనుకుంటున్నాను, నేను కూడా దత్త సాధకుడిని అవుతాను, దత్తాత్రేయ సాధన చేస్తాను అనుకునే వాళ్ళు అంటే ఫస్ట్ సులభతరంగా స్టార్ట్ చేయటానికి నేను చెప్తున్న విధి పన్నెండు సార్లు చదువుకోవాలి.
ఓ ఓకే right.
చదువుకుంటే దత్తాత్రేయ స్వామి ప్రతిరోజు కూడా అంటే దగ్గరుండి ఆ భక్తుడికి ఏం కావాలో తానే చూసుకుంటారట.
బ్యూటిఫుల్,
ఈ మంత్రాలు ఎవరైతే ఇలాగా అంటే మనసా వాచ కర్మన దత్త ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా తన భక్తుడికి ఏం కావాలన్నా దత్తాత్రేయ స్వామి దగ్గరుండి చూసుకుంటారు.
బ్యూటిఫుల్ అక్క. అయితే ఏ రోజున మొదలు పెట్టమంటారు? అలాగే ఒకసారి మొదలు పెట్టిన తర్వాత ఎన్ని రోజులు చేయాలి? ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తాయి.
ఇప్పుడు ఎప్పుడు కూడా నాకు దత్తాత్రేయుడితోనే ఉండాలి, దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళు నిత్యం ఇవి చదువుకుంటే మంచిది. లేదా ప్రతి గురువారం మీకు సమయం లేని వాళ్ళు ప్రతి గురువారం అనేది ముఖ్యంగా దత్తుడిని ఆరాధించవలసిన రోజు, గురువు ఆరాధించవలసిన రోజు కాబట్టి గురువారం గురువారం కూడా చదువుకోవచ్చు.
గురువారం గురువారం
ఎక్కువ నేను చెప్తూ ఉంటాను, గురువారం అంటే మీరు ఏ సాధన చేసినా తొందరగా మీకు అది ఫలించాలంటే పసుపు రంగు డ్రెస్ తోనే చేయాలి, పసుపు రంగు వస్త్రాలతోనే చేయండి, అలాగే పసుపు రంగు నైవేద్యాలు పెట్టండి అని చెప్తుంటాను, పసుపు రంగు పుష్పాలతో పూజించండి అని కూడా చెప్తూ ఉంటాను.
రైట్, రైట్, అద్భుతం అక్క. అయితే ఈ నామాలు చేసిన రోజు సే ఓన్లీ థర్స్డేసే చేస్తున్నారు, లేకపోతే రోజు చేస్తున్నారు, మరి నామాలు చదివిన తర్వాత నాన్ వెజ్ తినొచ్చా అని కొంతమంది అడుగుతున్నారు.
తినకూడదు.
తినకూడదు.
మీరు నామాలు నాన్ వెజ్ తింటున్న రోజు నామాలు చదవటం మానేయండి. లేదు నేను ఈ సాధన చేస్తాను, నేను ఒక ఆరు నెలలు సాధన చేస్తాను, మూడు నెలలు సాధన చేస్తాను, మండలం చేస్తాను, నలభై రోజులు చేస్తాను అన్నప్పుడు తినకుండా ఉండండి.
తినకుండా ఉండాలి, అవాయిడ్ చేయాలి నాన్ వెజ్ ని.
అంతే.
రైట్. నాన్ వెజ్ ఒకటైనా ఇంకేమైనా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది అంటే?
నాన్ వెజ్ త్రాగటము, ఈ తాగుడికి ఇవన్నీ అలవాట్లు ఉండేవాళ్ళు ఇవన్నీ కూడా కంట్రోల్ గా ఉండాలి.
రైట్, తాగకూడదు
అసలు తాగకూడదు, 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 నాన్ వెజ్ తినకూడదు.
రైట్. బ్రహ్మచర్యం కూడా పాటించాలి భార్యాభర్తలు ఒకవేళ?
వీటికి అవసరం లేదు, ఈ నామాలకు అవసరం లేదు.
వీటికి అవసరం లేదు. రైట్, అద్భుతం.
నేను ఇందాక చెప్పిన ద్వాద్యాక్షరి, ఏకాక్షరి వీటన్నిటికీ కొంచెం ఉపాసన అంటే తీవ్రతరంగా ఉన్నప్పుడు అలాంటప్పుడు నియమాలు అవసరం ఉంటాయి.
నియమాలు అవసరం. రైట్, అద్భుతం అక్క, చాలా చక్కగా వివరించారు. దశనామాలు కూడా మన దశని తీర్ మార్చేయాలి, డెఫినెట్ గా
ఈ దత్తనామాలతో తప్పకుండా మీ దశ మారుతుంది, <laughs>
మారాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా స్వామిని ఆశ్రయించి ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని అనుసరిస్తూ స్వామి అనుగ్రహాన్ని మన వాళ్ళు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.